మెదక్లో ఈ నెల 28న మందకృష్ణ మాదిగ సన్నాహక సమావేశానికి విచ్చేస్తున్న సందర్భంగా జిల్లాలోని పలు మండలాల దివ్యాంగులు, వికలాంగులు హాజరు కావాలని జిల్లా వికలాంగుల అధ్యక్షులు బాచుపల్లి పాండు, అధికార ప్రతినిధి కుమ్మరి కుమార్ పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో శుక్రవారం వికలాంగుల అధ్యక్షులు ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడనున్నారు. ఈ కార్యక్రమంలోని వికలాంగుల హక్కుల పోరాట సమితి అధికార ప్రతినిధి గంగాపురం సంజీవ్, ప్రధాన కార్యదర్శి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ ఆదేశాల మేరకు ప్రతి గ్రామం నుండి వికలాంగులందరూ మండలం నుంచి వికలాంగులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ నెల జూలై 28వ తారీఖున సన్నాహ సమావేశం మెదక్లో నిర్వహించబడుతుంది. కాబట్టి అన్ని గ్రామాల నుండి అధిక సంఖ్యలో వికలాంగులందరూ రావాల్సిందిగా కోరడమైంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు పింఛను పెంపుదల కొరకు పోరాటం చేస్తున్నామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ సౌకర్యం ఖచ్చితంగా అమలుపరచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు అందరూ కలిసి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వికలాంగుల డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వికలాంగుల ఐక్యత,
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
పేటలో సమావేశం పెట్టుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏందనగా మనకు రామాయంపేటలో మా వికలాంగులు దివ్యాంగుల జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మండల అధ్యక్షుడు కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకు గత ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీ ప్రకారమే 4016 పింఛను ఇస్తామని చెప్పి, 4016 పింఛను ఉంది కాబట్టి 6016 పింఛను చేస్తామన్నారు కాబట్టి దానికోసం మనకు పెంచాల్సిందిగా రేవంత్ రెడ్డి సార్ గారిని కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల 28 తారీఖు నాడు మెదక్ జిల్లా కేంద్రంలో మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారు కదా సందర్భంగా దానికోసం మన రామాయంపేట మండలం నుండి అదేవిధంగా మన మెదక్ జిల్లా నుండి అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాల్సిందిగా రామాయంపేట మండల పక్షాన నేను కోరడం జరుగుతున్నది.